ఢిల్లీలో జరిగే ఓపెన్ ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్కి మన విశాఖపట్నం నుంచి ఆంధ్రప్రదేశ్ టీమ్గా ఇండియా బోర్డు నుంచి సతీష్ కుమార్ గారు ఫుల్ కాంటాక్ట్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో టర్కీ ప్లేయర్ మీద ఫైట్ చేసి బ్రాంజ్ మెడల్ సాధించడం, అలాగే థాయిలాండ్లో జరిగే 4 నెల ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్కి సెలెక్ట్ అవ్వడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గొప్పటి అవకాశాన్ని ఇచ్చిన ఇండియా ప్రెసిడెంట్ మిస్టర్ సంతోష్ అగర్వాల్కి కూడా thank you తెలుపుకుంటున్నాం. Thank you. నా పేరు టెంకి దుర్గా, ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్ని. అలాగే టెక్నికల్ కమిటీ ఇన్ఛార్జి ఎం నారాయణరావు గారు, ఏపీ కోచ్ వాస్పిల్స్ అప్పలరాజు గారు, మా లోకల్ లీడర్ అయిన ఆటో స్టాండ్ ప్రెసిడెంట్ పూర్ణ మార్కెట్ గండిపైన చిన్న గారు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ ఒక సభకు వచ్చినందుకు. అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులకైతే మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. ఎందుకంటే ఈరోజు మీరందరూ ఉన్నారు కాబట్టే మేము కొంతైనా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. Thank you అండి అందరికీ.
ఎవ్రీవన్, నా పేరు సతీష్.
ఇంటి పేరు.
గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, నా పేరు వాస్పల్ సతీష్. నేను మర్చెంట్ నేవీలో సెకండ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. బేసికల్లీ కిక్ బాక్సింగ్ మీద ప్యాషన్ తోటి చాలా ఇయర్స్ వర్క్ చేస్తాను. దాని మీద 2017లో ఏషియన్స్ సెమీఫైనల్స్ అక్కడ పోయిన తర్వాత ఇంక మళ్ళీ ఇంకా జాబ్ పరంగా నేను మెరైన్లోకి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇప్పుడు ఆ ప్యాషన్ అలానే ఉండి నేను మళ్ళీ గేమ్ ఆడాలి, ఇండియాకి ఎలాగైనా గోల్డ్ తీసుకురావాలని ప్యాషన్ తోటి మళ్ళీ నా జర్నీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు మొన్న ఢిల్లీలో జరిగిన ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు జరిగిన ఇంటర్నేషనల్ ఓపెన్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో నాకు ఫుల్ కాంటాక్ట్ హెవీ వెయిట్ డివిజన్లోని బ్రాంజ్ మెడల్ వచ్చింది. సో అదే కాకుండా ఇప్పుడు 4 నెలల్లో జరిగే థాయిలాండ్ ఓపెన్ వరల్డ్ కప్ ఛాంపియన్షిప్లో కూడా నేను క్వాలిఫై అయ్యాను. సో నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన నా కోచెస్కి, నా ఫ్యామిలీకి, మా ప్రెసిడెంట్కి, టెక్నికల్ కమిటీకి చాలా చాలా thanks. And ఫ్యూచర్లో కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు గండిపోయిన చిన్న. ఇలాగా మా స్థానికుడైన వాస్విల్ సతీష్ గారు ఇలాగా కొట్టడం చాలా ఆనందకర విషయం. ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ మీద ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ ఇంట్రెస్ట్ని ఇలాగా కంటిన్యూ చేస్తే, ప్రోత్సహిస్తే అందరికీ బాగుంటుంది. అలాగే ఏపీ టెంకి దుర్గా గారు ఈ ప్రెస్ మీట్ ఇలా పెట్టించి అందరిని ప్రోత్సహించడం కూడా చాలా ఆనందకరంగా ఉంది. అందరినీ ఇలా పిలిచి చెప్పడం చాలా ఆనందంగా ఉంది.
అందరికీ గుడ్ మార్నింగ్.
ఢిల్లీలో జరిగే ఫోర్త్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఫుల్ కాంటాక్ట్ ఈవెంట్లో వాసుపల్లి సతీష్ గారు వెళ్ళడం జరిగింది. టర్కీ మీద ఫైట్ చేసి బ్రాంజ్ మెడల్ సాధించడం, అలాగే నాలుగో నెలలో జరిగే Thailand kick boxing open kick బాక్సింగ్లో select అవ్వడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందుకి ఇంకా మంచి మంచి మెడల్స్ కొడతాడని మేము ఆశిస్తున్నాం మీ మీడియా ద్వారాగా. Thank you.
Good morning అందరికీ. ఢిల్లీలో జరిగిన ఫోర్త్ ఓపెన్ కిక్ బాక్సింగ్ టోర్నమెంట్లో, ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ టోర్నమెంట్లో వాసుపల్లి సతీష్ గారు బ్రాంజ్ మెడల్ కొట్టారు. 90+ హెవీ వెయిట్లో ఈయన బ్రాంజ్ మెడల్ కొట్టారు. అవతల ప్లేయర్ చాలా హెవీ వెయిట్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్తో తలపడి బ్రాంజ్ మెడల్ కొట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో మా ప్రెసిడెంట్ టెంక్ దొరక్ గారు ప్రోత్సాహం చాలా వరకు ఉంది. కోచింగ్ కానీ ప్రోత్సాహం కానీ చాలా ఉందండి. అలాగే దీనికి అందరూ సహకరించారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ మదర్కి, నెక్స్ట్ మా కోచ్ అండ్ ప్రెసిడెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
థాయిలాండ్ లో జరిగే ఓపెన్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో కూడా సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ప్లేయర్ ని స్టేజ్ మీద.